అందరికీ నమస్కారం. Telugu Digi నైన్కు స్వాగతం. ఈరోజు మనం Bharatiya Nyaya Sanhita రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ పదిహేడు గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్ తెలియజేస్తున్నదేమిటంటే, ఒక వ్యక్తి తన పని చట్టబద్ధమైనదే అనుకుని చేశాడా, లేక పొరపాటు వల్ల జరిగిపోయినా అతనికి అది సరైనదే అనిపించిందా? అలా అయితే ఆ చర్య నేరంగా పరిగణించబడదు. BNS Section పదిహేడు గురించి వివరంగా చెప్పాలంటే, మంచి విశ్వాసం, Good Faith. ఒక వ్యక్తి తన చర్య చట్టబద్ధమైనదే అని నమ్మి చేస్తే అది నేరం కాదు. ఒకవేళ అది పొరపాటు అయినా ఆ వ్యక్తికి అది చట్టబద్ధమని నమ్మకం ఉంటే అదే రక్షణగా పరిగణిస్తారు. తప్పుగా కనిపించినా నేరం కాదు. పనిచేసిన వ్యక్తి ఉద్దేశం నేరం చేయడం కాకుండా తన విశ్వాసం ప్రకారం సరైనదే అని చేశాడని నిరూపించగలిగితే అతనిపై నేరం మోపబడదు. ఉదాహరణకు, రాజేష్ అనే వ్యక్తికి సురేష్ ఒక హత్య చేస్తున్నట్టు అనిపించింది. రాజేష్ తన మంచి నమ్మకంతో సురేష్ నేరస్తుడని భావించి తన అధికారాన్ని వినియోగించి అతన్ని పట్టుకున్నాడు. కాని తర్వాత తెలిసింది, సురేష్ నిజానికి స్వయం రక్షణలో మాత్రమే ప్రవర్తించాడు. ఇక్కడ రాజేష్ చేసిన పని నేరంగా పరిగణించబడదు, ఎందుకంటే అతను తన విశ్వాసం ప్రకారం చట్టబద్ధంగానే పనిచేశానని భావించాడు. ఇలా BNS Section పదిహేడు మనకు ఏమి చెబుతున్నదంటే, చట్టబద్ధమని నమ్మి చేసిన పనులు పొరపాటు వల్ల జరిగినా కూడా నేరంగా పరిగణించబడవు. కాని అది నిజమైన మంచి నమ్మకం, Good Faith మీద ఆధారపడాలి. ఇది చట్టంలోని ఒక ముఖ్యమైన సూత్రం. ఉద్దేశం మంచిదైతే చర్య నేరంగా పరిగణించబడదు. మరిన్ని వివరాలకు Telugu Digi nine ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.